Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభాభి వందనములు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మరి యొక్క శ్రేష్టమైన రోజును అనుగ్రహించిన దేవునికి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రతిరోజు వాక్యం ధ్యానించి వాక్యముల నుండి కొన్ని ఆత్మీయ సత్యాలు నేర్చుకొని మనము మేలు పొందాలని, ఆశీర్వదించబడాలని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనములో దేవుడు చెరలో ఉన్నటువంటి ఇజ్రాయేలు ప్రజలకు, యూదా వారికి, అంటే యూదులు ఇజ్రాయేలు ఒకటే, 12 గోత్రాలు కలిపి ఇజ్రాయేలులు, దాంట్లో ఒక గోత్రం యూదా గోత్రం. వారికి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏమనంటే, రెండంతలుగా మీకు మేలు చేసేదను అని దేవుడు వారికి మాట ఇస్తున్నాడు. చూడండి, ఏదైనా ఆఫర్ ఇస్తే మనుషులు ఆఫర్ వైపు ఆకర్షించబడతారు. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అట అంటే బట్టల షాపులు, సెల్ షాపులు, టీవీ షాపులు ఇలాంటివి నిండిపోతూ ఉంటాయి కదా. సరే, మరి దేవుడే మరి ఆఫర్ ఇస్తున్నట్టుగా ఉంది. ఇది ఆఫర్ కాదు, వాగ్దానం చేస్తున్నాడు. ఏమండి, ఒకటి కొంటే ఒకటిని కాదులే, కానీ నా కొరకు మీరు నిలవబడండి, నా కొరకు మీరు ఎదురు చూస్తున్నారు, ఈ శ్రమ నుండి, ఈ చెరలో నుండి దేవుడు విడిపిస్తాడని ఎదురు చూస్తున్నారు కదా. మీ విశ్వాసానికి, మీ ఎదురు చూపుకు, మీ భక్తికి నేను రెండంతల ఆశీర్వాదం ఇస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, దీని సాక్ష్యార్థం మనకు యోబు భక్తుని జీవితంలో కనబడుతుంది. అది యోబు భక్తుని జీవితంలో కూడా యోబు గ్రంథం 42 అధ్యాయంలో ఆయన రెండంతల ఆశీర్వాదము పొందాడని లేఖనాలు చూస్తాం మనం. అయితే రెండంతల ఆశీర్వాదం అనేది ఎప్పుడు వచ్చింది అని అంటే, యోబు భక్తునికి చాలా శ్రమలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి. ఒకే రోజున తన కుమారులు చనిపోవడం, తన కుమార్తెలు చనిపోవడం, సాతాను శోధన వలన, దేవుడి పరీక్ష, సాతాను శోధన వలన యోబు భక్తుడు చాలా భయంకరమైన కష్టానికి, శ్రమకు గురయ్యాడు. ఆస్తి కోల్పోయాడు, ఏమండి, ఆప్తుల్ని కోల్పోయాడు, ఆరోగ్యం కోల్పోయాడు. కట్టుకున్న భార్య కూడా లాస్ట్కి వస్తే భర్తను దూషించేటువంటి, నిందించేటువంటి పరిస్థితికి వచ్చేసింది. తనకంటూ ఇంకా ఎవ్వరూ ఆదరణ అండ లేకుండా అయిపోయారు. ఒంటరితనంలో వెళ్ళిపోయాడు. అయినా కూడా యోబు భక్తుడు కష్టం వచ్చింది కదా అని దేవుని దూషించలేదు, దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ఏం దేవుడు అయ్యా, నేను ఇంత భక్తి చేశానని ఆ దేవుని నిందించలేదు. ఆయన భక్తి కూడా విడిచిపెట్టలేదు.
ఏమండి, నా అనుకున్న వారు ఎవరూ నాకు లేకుండా పోయారు, ఉండాల్సిన, ప్రక్కన ఉండాల్సిన, సపోర్ట్ చేయాల్సిన భార్య, సహకారంగా ఉండాల్సిన భార్య కూడా నేరం పెట్టింది అని, దూషిస్తుంది అని ఆయన దిగజారలేదు. ఆస్తి పోయింది, అంతస్తు పోయింది, అన్నీ పోయాయి. అయినా కూడా యోబు భక్తుడు తన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకున్నాడు. మరి శ్రమలో శోధింపబడిన మీదట నేను సువర్ణం వలె మెరుస్తాను అని చెప్తాడు. నేను శ్రమలో కూడా నేను నా దేవుని అడుగుజాడల వెంట నేను వెళ్తున్నాను అంటాడు 23వ అధ్యాయంలో. కాబట్టి రెండంతల ఆశీర్వాదం ఇచ్చే దేవుడు ఉన్నాడు. ఆ రెండంతల ఆశీర్వాదం కొన్ని సందర్భాల్లో దేవుని పరీక్షల్లో, ఆ దేవుడి పరిశోధనలో మరి మనం నిలిచిన వారమైతే, సాతాను శోధనలో నిలిచే వారమైతే దేవుడు గనక మాట ఇచ్చేది ఆయన మాట తప్పేవాడు కాదు. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మరి ఈ జెకర్యా గ్రంథంలో కూడా వారు శ్రమను పడినటువంటి వారి గురించే మాట్లాడుతున్నాడు. యోబు భక్తుడు కూడా శ్రమల పాలైన వారి గురించే రాయబడింది వాక్యంలో. కాబట్టి దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన పాఠము, ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకి ఎట్టి శ్రమలు వచ్చినా, ఎట్టి బాధలు వచ్చినా, ఎట్టి ఇరుకులు ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి కష్ట నష్టాలు ఎదురైనా, ఆర్థిక నష్టం ఎదురు కావచ్చు, ఆప్తులే మనకి మిత్రులు ఆప్తులు శత్రువులుగా మారవచ్చు, అసలు ఒంటరి వాడు అయిపోవచ్చు. అయినా కూడా పరలోకపు తండ్రి ఎవరిని ఒంటరిగా విడిచిపెట్టేవాడు కాదు. ఇదిగో నేను నిన్ను విడువను, ఎడబాయను అని వాగ్దానం చేసినటువంటి దేవుడు. నీ కన్న తల్లి నిన్ను మరచిన, ఈ లోకమే నిన్ను విడిచినా నేను నిన్ను విడువను అని వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రేమతో మనవి చేస్తున్నాను. ఈరోజు పరిస్థితిని బట్టి కృంగిపోవద్దు. ఈరోజు స్థితిగతులను బట్టి దిగజారిపోవద్దు, బలహీనపడకూడదు. ప్రభు వైపు చూడండి. ఏమండి, కృంగిన వారిని లేవనెత్తువాడైనా, పడిపోయిన వారిని ఉద్ధరించువాడైనా యెహోవా అందరికీ ఉపకారి అని రాయబడింది. కాబట్టి తప్పకుండా నీ ఒంటరి జీవితాన్ని ఆదరిస్తాడు, నీ కష్టాల నుండి విడిపిస్తాడు, నీ నష్టాల నుండి విడిపిస్తాడు, నీ కృంగుదల నుండి లేవనెత్తుతాడు. దేవుడే నీకు తోడై తన ఆత్మతో నింపి తన దూతలను పంపి నిన్ను ఆదరించగలిగినటువంటి గొప్ప దేవుడు, గొప్ప శక్తిమంతుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యోబు భక్తుని జీవితంలో ఆ రీతిగా జరిగింది. ఆయన అనేకమైన శ్రమలు, యోబు గ్రంథం అంతా చదివితే భయంకరమైన కష్టాలకు గురయ్యాడు. ఏ మానవుడు కూడా అసలు ఒక మాట చెప్పాలంటే భరించలేనంత కష్టం అది. కానీ ఆయన భరించాడు. యోబు భక్తుడు భరించాడు. భరించి రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. మీరు నేను కూడా కష్ట నష్టాల్లో కృంగిపోవద్దు. రెండంతల ఆశీర్వాదం ఇచ్చేటువంటి వాగ్దానం ఇచ్చిన దేవుని వైపు చూస్తూ ఆత్మీయయాత్రలో ముందుకు సాగాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఏ ప్రయాణమైనా తీసుకోండి, సైకిల్ ప్రయాణమైనా గుంటలు రాళ్ళు ఉంటాయి, మూల మలుపులు ఉంటాయి, ఎత్తులు పల్లాలు ఉంటాయి. బైక్ ప్రయాణం అంతే, కారు ప్రయాణం అంతే, నీళ్ళ మీద ప్రయాణం చేసే ఓడలు పడవలు అంతే, ఆకాశంలో ఎగిరే విమానాలు అంతే. ఏ ప్రయాణమైనా ఒడదొడుకులు లేకుండా, కష్టాలు లేకుండా, ఇరుకులు లేకుండా, మూలలు వంపులు లేకుండా ఈజీగా సాఫ్ట్గా మనం అనుకున్నంత ఈజీగా సాగిపోయేది ఏది కూడా ఉండదు. ప్రయాణం అంటేనే ఆ దానిలో ఎత్తుపల్లాలు ఉంటాయి, మూల మలుపులు ఉంటాయి, గుంటలు రాళ్ళు ఉంటాయి, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటన్నిటిని తట్టుకొని సాగిపోయేవాడే గమ్యం చేరతాడు. అలాగనే భక్తి జీవితం కూడా అది సాపిగా సాగిపోయేది కాదు. సాతాను శోధన, మనుషుల కుట్రలు, దేవుని పరీక్ష, ఇవన్నీ కలగలిపి మనుషునికి ఎన్నోసార్లు దారులు మూయబడ్డట్టుగా, పరిస్థితులు మారిపోయినట్టు కనిపిస్తాయి. కానీ దేవుడు గొప్పవాడు, ప్రభు నమ్మదగినవాడు. ఆయన నమ్మిన వారిని ఆయన ఎప్పుడూ చేయి విడిచేవాడు కాదు. తప్పకుండా ఆ వ్యక్తికి తోడై అన్నిటిని గమనిస్తున్నటువంటి దేవుడు ఆ పరీక్ష దాటిన తర్వాత, ఆ సమయం దాటిపోయిన తర్వాత ఆ వ్యక్తికి రావాల్సిన కావలసిన గొప్ప దీవెనల ఆశీర్వాదాలు ఇస్తాడు. అట్టి కృప నాకు దయచేయాలి. నేను ఆత్మీయ ప్రయాణంలో ఉన్నాను, మీరు ఆత్మీయ ప్రయాణంలో ఉన్నారు. భూలోకం నుండి పరలోకం వెళ్ళేటువంటి భక్తి యాత్రలో మనం ఉన్నాం. మన భక్తి యాత్రలో ప్రభు మనకు తోడై విశ్వాసమును, నిరీక్షణను, పట్టుదలను, ఓపికను, సహనమును అనుగ్రహించి ఏ విషయంలో ఎప్పుడు ఎక్కడ పడిపోక, కృంగిపోక, జారిపోక విశ్వాసములో ఆయన వైపు చూస్తూ ముందుకు సాగే వరం కావాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఆ రీతిగా దేవుడు మనందరిని దీవించునుగాక. ఆమెన్. God bless you. చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ యొక్క వాక్యమును దీవించండి. విన్నటువంటి బిడ్డల్లో వారు ఏ పరిస్థితిలో ఉన్న వారికి ఆదరణ, ధైర్యము, నెమ్మది, సమాధానం దయచేయండి. రోగాల నుండి విడిపించండి, వ్యాధుల నుండి విడిపించండి, దురాత్మల నుండి విడిపించండి, వారు ఎదుర్కొంటున్న ప్రతి శోధన నుండి విడిపించండి. ప్రభువా నా తండ్రి, రెండంతల ఆశీర్వాదంతో నీ బిడ్డలు నింపండి. యేసు నామమున దీవించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమెన్. Thank you అండి. God bless you. మీ అందరికీ వందనాలు. దయచేసి మొదటిసారి ఈ వాక్యం వింటుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పనిసరి కనీసం కొంతమందికైనా ఈ వాక్యాన్ని షేర్ చేయండి. అదే రీతిగా ఒక లైక్ కొట్టండి. అదే రీతిగా మీ ప్రార్థన అవసరతలు కామెంట్ బాక్స్లో రాయండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. Thank you. ప్రభు చిత్తమైతే మరలా రేపు కలుసుకుందాం.